హలో హలో, జై శ్రీరామ్. ఇంకా భజన గురువులు ఎవరైనా ఉండిపోయినట్లయితే స్టేజ్ వద్దకు వస్తారా మరి మరి కోరుచున్నాం. స్టేజ్ వద్దకు వస్తారా మరి మరి కోరుచున్నాం. ఇంకా భజన గురువులు ఎవరైనా ఉండిపోతే బాబు కిందకి రండి. ఏటో ఫోన్ మీకు
అయిపోయిందా? ఈసారి లేకండి సార్ అందరూ. ఈసారి తీసుకున్న వాళ్ళందరూ బయటకు వెళ్ళిపోండి దయచేసి. బయటకు వెళ్ళిపోవాలి. తీసుకున్న వాళ్ళందరూ బయటకు వచ్చేయండి దయచేసి. చెప్తున్నాను ఎవరు మైకులు చెప్పేది అదేరా, అందరూ బయటకు వెళ్ళమని.
జై శ్రీరామ్. మరి రాత్రిగా పగలనగా కష్టపడినటువంటి కుర్రాళ్ళు మరి దూరంగా ఉన్నారు. మరి వాళ్ళ ఖాళీ పెట్టండి ఎవరు కూడా దయచేసి వాళ్ళు రాసిన కోరుతున్నాం. విజయ్ విజయ్ శ్రీను ఇక్కడ బ్యాచ్ ఎవరైనా కుర్రాళ్ళు రావాలి, ఒకసారి రావాలి కుర్రాళ్ళు.
Hello hello one two three hello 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 అలాగే కోయిలపల్లి వాస్తవ్యులు నరసింహ గారు ఎక్కడ ఉన్న స్టేజ్ వద్ద రావాలమ్మా. ఇక్కడ మీ వాళ్ళు కేకేస్తున్నారు. కోయిలపల్లి నరసింహ, మీ వాళ్ళందరూ ఇక్కడ స్టేజ్ దగ్గర ఉన్నారు, ఇక్కడ రావాలి. చిన్న నరసింహ కోయిలపల్లి వాస్తవ్యులు స్టేజ్ దగ్గర రావాలి.
చాలు.
శర్మ గారు వెళ్తారంటే వెళ్ళండి.
ఉన్నా చేస్తాను అలగుండవు.
మన యూత్ కుర్రాళ్ళు అలిగి రాలేదు రమ్మంటే పిలిస్తే మళ్ళీ వెళ్ళిపోతారు సారు.
హలో.
నువ్వు వచ్చి నువ్వు వచ్చి తీసుకోమను. సత్యబాబు, సత్యబాబు, ఆ కుర్రాళ్ళు రమ్మను, ఆ కుర్రాళ్ళు రమ్మను ఒకసారి. ఒక్క ఫోటో, ఒక్క ఫోటో. ఆ విజయ్
నిల్చోండి నిల్చోండి మండి. బాబా కొన్నాళ్ళు నిల్చోండి. బాబు క్లియర్ చేయండి, మీరు నిల్చోండి కుర్రాళ్ళు, మీరు నిల్చోండి. మళ్ళీ తీయలేదంటే మమ్మల్ని తిట్టే తీస్తాను తీస్తాను.
ఊర్లో కన్నా మన ఊళ్ళో కంగారు పడిపోతారు.
నువ్వు మరి ఏం చేయమంటే వాళ్ళకుండా మంచి ఇలా పడుతుంది. మనం ఏం చేస్తాం?
మా ఐసో మనం ఎటు చేస్తాం?
ఎవరికైనా అంత బయట వాళ్ళు కాదంట. ఎలా ఎలా చూడు సూర్యబాబు, ఎలా చూడు ఎలా చూడు బాబు. మీరు నిల్చోండి బాబు నాన్న, మీ ఫోటో తీస్తాను అన్న, తీస్తాను. తీసినా నేను తీసినా నేను పంపిస్తాను.
స్వామి స్వామి
సోమవారు దయించి మీరు పట్టుకోకండి, పట్టుకోకండి స్వామి. స్వామి ఎలా చనిపెట్టండి, ఏమనుకోకండి, మీరు దయించి ఏమనుకోకండి.
ఏమనుకోకండి, కుర్రాళ్ళకి అర్థం చేసుకో.
ఓ బాగా నిల్చోండి, ఓ బాగా నిల్చోండి.
కుర్రాళ్ళకి
కొంతమంది మోకాళ్ళు వేయండి, మోకాళ్ళు వేయండి, మోకాళ్ళు వేయండి.
మీరు బ్యాచ్ తీసుకోండి.
కొంచెం దూరంగా ఉండండి. ఫోటోలు ఆ స్వామీజీకి వెళ్ళిపోండి, నిద్ర వచ్చేస్తుంది. స్వామీజీ గారిని ఇబ్బంది పెట్టకండి, మీరు దూరంగా ఉండండి. ఏంటో దగ్గర
ఆయన మళ్ళీ కాదని లేకపోతున్నారు, అదే అంతకంటే ఏం కాదు.
చేస్తున్నాం. మరపాక గ్రామం నుంచి వచ్చినటువంటి భజన బృందం ఎవరైనా ఉంటే మీ వ్యాన్ బయలుదేరుతుంది. మరపాక గ్రామం నుంచి వచ్చినటువంటి కుర్రాళ్ళు ఎవరైనా ఇక్కడ ఉంటే వ్యాన్ బయలుదేరిపోతుంది కాబట్టి అక్కడికి వెళ్ళాలి. మరపాక గ్రామం నుంచి వచ్చినటువంటి మాతృమూర్తులు కానీ కుర్రవాళ్ళు కానీ భజన గురువులు కానీ ఉంటే వ్యాన్ బయలుదేరుతుంది, అక్కడికి వెళ్ళిపోవాలి త్వరగా. గర్నికం కూడా గర్నిక వ్యాన్ కూడా బయలుదేరిపోతుంది. ఇక్కడ ఎవరైనా ఉన్నట్లయితే తక్షణమే అక్కడికి వెళ్ళి వ్యాన్ ఎక్కాలి, వ్యాన్ బయలుదేరిపోతుంది గర్నికం కూడా.
సమావేశం అంటే ఫోటోలు కాదంట.
కొంచెం అందరం దూరంగా వెళ్దాం.
సైడ్ సైడ్ ఉండండి.